జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. AK కలెక్షన్స్‌కి స్వాగతం. మీకోసం మంగళగిరి పట్టుతో వచ్చానండి. మంగళగిరి పట్టులో కంచి బార్డర్, డిజిటల్ ప్రింట్తో చాలా బాగుంది శారీ. శారీ వచ్చేసరికి ఈ colour light baby pink colour. మనకి పళ్ళు వచ్చేసరికి కాఫీ కలరు, బార్డర్ వచ్చేసరికి డార్క్ కాఫీ కలర్. బార్డర్లో మనకి పికాక్స్, ఎలిఫెంట్స్ డిజైన్స్తో వచ్చిందండి. దానివల్ల చాలా హైలైట్ బార్డర్. పళ్ళు రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి light coffee colour, same border hands కండి. మనకి శారీ మొత్తం ఓవరాల్గా ఈ కలర్ డిజిటల్ ప్రింట్లో కూడా రకరకాల కలర్స్ రావడం వల్ల చాలా బాగుంది. పై బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ అండి, స్మాల్ బార్డరు. శారీ అయితే చాలా అంటే చాలా అట్రాక్షన్స్గా ఉంది. మనకి శారీ వచ్చేసరికి ఓవరాల్గా ఇది మొత్తం ఒకసారి. శారీ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి బార్డర్ కూడా చాలా అట్రాక్షన్స్గా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసరికి 2200. మనకి ఇంకొక శారీతో వచ్చానండి. ఇది పాటూరు పట్టు. ఆల్రెడీ దీని మీద రెండు శారీస్తో తీసాను. ఇది దాంట్లో వేరే కలర్ అండి. మనకి కలర్ వచ్చేసరికి చింతపిక్క కలర్. సేమ్ అండి, మనకి పోచంపల్లి బార్డర్, సేమ్ చెక్స్. మనకి పళ్ళు వచ్చేసరికి పెసరపట్టు కలర్. పెసరపట్టు కలర్లో ఇది కూడా సేమ్ థ్రెడ్తో కాకుండా మనకి బ్లౌజ్ వచ్చేసరికి పెసరపట్టు కలర్ అండి, సేమ్ బార్డర్. శారీ కాస్ట్ వచ్చేసరికి 3100. ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్. Thank you.